తహసిల్దార్ కు వినతి పత్రం అందజేసిన ఏపీడబ్ల్యూజేఎఫ్ సభ్యులు. పుంగనూరులో ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో డిమాండ్స్ డే సందర్భంగా పుంగనూరు తహసిల్దార్ కు వినతి పత్రం అందజేయడం జరిగింది. జర్నలిస్టుల సమస్యలకు సంబంధించిన వేతనాలు, రక్షణ, జర్నలిస్టు పిల్లలకు రాయితీ, ఇంటి స్థలానికి ఇలా పలు రకాల పదకొండు డిమాండ్లతో కూడిన అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని కోరడం జరిగిందని ఏపీడబ్ల్యూజేఎఫ్ సభ్యుడు తెలిపారు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
గిరన్న ఫోన్.
జర్నలిస్టుల జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల సమస్యలు సమస్యలు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల డిమాండ్లను.
పరిష్కరించాలి.
We want justice. We want justice. వర్ధిల్లాలి ఏపీడబ్ల్యూజేఎఫ్, వర్ధిల్లాలి, ఏపీడబ్ల్యూజేఎఫ్ వర్ధిల్లాలి. జర్నలిస్టుల సమస్యలు వెంటనే, జర్నలిస్టుల సమస్యలు వెంటనే, జర్నలిస్టుల సమస్యలు వెంటనే.
సార్, అట్లే ఉండండి సార్.
ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కమిటీ ఆదేశాల మేరకు జూన్ పదకొండవ తేదీని జర్నలిస్టుల డిమాండ్ డేగా ప్రకటించుకొని, ఈరోజు జర్నలిస్టుల యొక్క సమస్యలపై, డిమాండ్లపై పదకొండు డిమాండ్లతో కూడినటువంటి ఆ యొక్క మెమరాండాన్ని ఆ తహసీల్దార్తో మేము సమర్పిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా ఉంది. జర్నలిస్టులు అంటే ప్రభుత్వానికి చులకన చూపుగా ఉంది. జర్నలిస్టులను అసంఘటిత కార్మికరంగా కార్మికులుగా గుర్తించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జర్నలిస్టులకు సంబంధించినటువంటి పదకొండు సమస్యలు, పదకొండు డిమాండ్లను మేము తహసీల్దార్ గారికి ఇచ్చాం. అందులో ప్రత్యేకించి ఇళ్ల స్థలాలు, జర్నలిస్టుల యొక్క బీమా, జర్నలి వర్కింగ్ జర్నలిస్టుల యొక్క ఆ యొక్క చట్టాన్ని పునరుద్ధరించడము, జర్నలిస్టులకు కావాల్సినటువంటి ఆ పెన్షను, జర్నలిస్టుల పిల్లల యొక్క పిల్లలు ఆ చదువుతున్నటువంటి ఆ పాఠశాలలో ఫీజు రాయితీ ఇవ్వాలి. ఇలాంటి మేము ప్రధానమైన డిమాండ్లను మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. మేము గొంతెమ్మ కోరికలు కోరలేదు. అదేవిధంగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను మేము ఖండిస్తూ ఉన్నాం.
ఆయా యొక్క జర్నలిస్టు సంస్థలు ఒక కోణంగా చూడమని చెప్తా ఉన్నాం. నిజాన్ని నిగ్గు తేల్చేటటువంటి ఫోర్త్ ఎస్టేట్ తరఫున మేము మేము ఏదైనా ప్రశ్నిస్తే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా వార్త రాస్తే ఏ ప్రభుత్వము జర్నలిస్టులను పైన అక్రమ కేసులు బనాయించడం, అరెస్టులు చేయడం, ఇలాంటివి మేము తరచూ ఎదుర్కొంటూనే ఉన్నాం. మరి ప్రభుత్వమే జర్నలిస్టులకు భద్రత కల్పించకపోతే, జర్నలిస్టుల బాసటగా ఉండి వారికి నిలబడకపోతే ఇంకా ప్రజల గొంతుక ఎవరు వినిపిస్తారని చెప్పేసి రోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మా ఈ సూటి ప్రశ్నలకు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి తీరాల్సింది. ఎందుకంటే జర్నలిస్టులు ప్రజల యొక్క గొంతుక. అందుకోసమని ఈరోజు మేము మా పదకొండు డిమాండ్లను మేము మాకు మెమరాండంలో పొందుపరిచి స్థానిక తహసీల్దార్ గారికి మేము ఇస్తా ఉన్నాం. దయచేసి మా సమస్యలు వెంటనే పరిష్కరించాలి. జర్నలిస్టులకు ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొని రావాలి. జర్నలిస్టులకు ఆ బీమా వర్తింపజేయాలి. జర్నలిస్టులను అసంఘటిత కార్మిక కార్మికులుగా వారిని పరిగణించాలి. అదేవిధంగా ఆ journalist working journalist act nineteen fifty ఫైవ్ను వెంటనే పునరుద్ధరించాలి. ఎందుకంటే ఆయా జర్నలిస్టుల కోసము ప్రత్యేకమైన చట్టాలు తీసుకురండి, జర్నలిస్టుల కోసం ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకంగా ఉన్నటువంటి జర్నలిస్టులకు కావాల్సినటువంటి ప్రతి డిమాండ్ నెరవేర్చని అడిగితే ఉండే చట్టాలనే వేకేస్తా ఉన్నారు. ఇంకా జర్నలిస్టులు ఎవరు చెప్పుకోవాలి? అదేవిధంగా కార్మిక కార్మిక వేతన సవరణ చట్టం కూడా నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ కూడా దాన్ని కూడా దాంట్లో ప్రముఖ మార్పులు తీసుకొని రావాలి. జర్నలిస్టులకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొని రావాలి. కాబట్టి దయచేసి ప్రభుత్వము జర్నలిస్టులకు బాసగా నిలబడాలి. ఎవరైతే కార్మిక శాఖ ఉందో కార్మిక శాఖకు ప్రత్యేకమైన ఆదేశాలు ఇవ్వాలి. జర్నలిస్టుకు బీమా వర్తింపజేసే విధంగా ఆ జర్నలిస్టుల యొక్క కార్మిక కార్మిక ప్రత్యేకమైనటువంటి అసంఘటిత కార్మిక రంగ కార్మికులను గుర్తించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.